Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు recipe tea time snacks recipe అండి. ఒక్క కప్పు అటుకులతో ఒక్క బంగాళదుంపతో అప్పటికప్పుడే చేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీగా చేసుకునే స్నాక్స్ అనేవి చేసి చూపించబోతున్నాను. మీ అందరికీ కూడా ఇవి నచ్చేలా ఉంటాయి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చిన్నపిల్లలకి పెద్దవారికి అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుందండి. పొటాటోతో స్నాక్స్ అనేవి చేసినట్లయితే చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు కదా, వారి కోసం పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పెట్టండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను, అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. ఈ స్నాక్స్ అనేవి టీ టైంలో చేసుకోవచ్చు, మార్నింగ్ టైంలో కూడా చేసుకోవచ్చండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలో జల్లెడ పెట్టుకోండి. స్ట్రైనర్ ఉంటుంది కదా, అది పట్టుకుని ఒక కప్పుకి నిండుగా అటుకులు వేసుకోండి. వీటిలో వాటర్ పోసి అటుకుల్ని బాగా కడగండి. అటుకుల్లో డస్ట్ అనేది ఉంటుంది కదా, అదంతా కూడా పోయేంత వరకు బాగా కడగండి. చేత్తోనే ఇలా వేళ్లతో కలుపుకుంటూ కడిగినట్లయితే అటుకుల్లో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. ఈ విధంగా బాగా కడిగి తీసుకోండి. వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేసిన తర్వాత కడిగిన అటుకుల్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం. వాటర్ అనేవి ఏమీ లేకుండా మొత్తం అన్నీ కూడా పక్కకు ఉంచుకుని వాటర్ అన్నీ తీసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి అటుకుల్ని వేసుకోండి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని పోసి అటుకుల్ని వాటర్లోకి సర్దుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టండి. గిన్నెకు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. ఒక బంగాళదుంపను తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత దీనిని కుక్కర్లో పెట్టి తగినన్ని వాటర్ పోసి చిటికెడు సాల్ట్ కూడా వేసి బాగా ఉడికించి తీసుకోండి. అలాగే మూడు నాలుగు రస్కులు తీసుకోండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. రస్కులు ప్లేస్లో బ్రెడ్ స్లైసెస్ అయినా తీసుకోవచ్చండి. వీటిని ముక్కలుగా చేసుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసి సన్నని రవ్వలాగా పౌడర్ లాగా గ్రైండ్ చేద్దాం. ఇలా రస్కుల్లోని ముక్కలు అనేవి పలుకులు అనేవి ఏమీ లేకుండా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసి అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఇలా తీసుకున్నాం కదా, ఈ ప్లేటుని పక్కన పెట్టుకుందాం. రస్కుల ప్లేస్లో మీరు బ్రెడ్ స్లైసెస్ అయినా కూడా ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా చేసుకుని తీసుకోవచ్చండి. ఈ ప్లేట్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బాగా ఉడికించిన బంగాళదుంపని తీసుకుని పై పీలంతా ఓపెన్ చేయండి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్నాం కదా, పీ పీలంతా తీసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని చూద్దాం. పది నిమిషాల వరకు నానిన తర్వాత అటుకులు అనేవి మెత్తగా వచ్చేయండి. అటుకులు చాలా ఈజీగా చాలా త్వరగానే నానిపోతాయి కదా. ఈ విధంగా నానిన అటుకుల్లోకి ఉడికించిన బంగాళదుంపని గ్రేటర్తో తురుముకుందాం. ఈ విధంగా బంగాళదుంప తురుమంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఒక్క కప్పు అటుకులు తీసుకున్నాం కదా, ఒక్క బంగాళదుంప మాత్రమే ఉడికించానండి. మీడియం సైజ్ బంగాళదుంప. మీరు కప్పుకి కొంచెం ఎక్కువగా తీసుకున్నా కూడా చేసుకోవచ్చు. రెండు కప్పుల అటుకులు తీసుకుంటే రెండు బంగాళదుంపల్ని ఉడికించి తీసుకోండి. బంగాళదుంప అంతా కూడా గ్రేట్ చేసుకుని అటుకుల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ అండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఎండుమిర్చిని డ్రై రోస్ట్ చేసి బాగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసాను. చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో కారమైన యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుని గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, అల్లం ముక్కల్ని తీసుకుని ఇలా కచ్చపచ్చగా దంచుకుని వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకునే కన్నా ఇలా మనం చిన్న రోలు వే రోలు ఉంటుంది కదా, దానిలో వేసుకుని ఇలా మనం బరకగా గ్రైండ్ చేసుకుంటే మనం స్నాక్స్ అనేవి తింటున్నప్పుడు పచ్చిమిర్చి అల్లం ముక్కలు అనేవి అక్కడక్కడ తగులుతూ స్నాక్స్ అనేవి టేస్టీగా అనిపిస్తాయి. ఈ విధంగా బాగా నలిగిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా యాడ్ చేయొద్దండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని ఈ చిన్న రోలులో వేసుకుని అల్లం పచ్చిమిర్చి వాటర్ అన్నీ కూడా అటుకుల్లో వేసుకుందాం. మనం ముందుగా అటుకుల్ని నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి అటుకులు చాలా త్వరగానే నానిపోయి ఉంటాయి. అలాగే ఉడికించిన బంగాళదుంపను కూడా వేసుకున్నాం కదా, వాటర్ అనేవి ఎక్కువ పోయకూడదండి. ఒక టేబుల్ స్పూన్ వాటర్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ కడిగిన తర్వాత పోసాం కదా. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మరసం కూడా ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి.
ఈ విధంగా నిమ్మరసం అంతా కూడా అటుకుల్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అటుకులకి పట్టేంత వరకు చేత్తోనే బాగా కలపండి. అటుకుల్ని బాగా గట్టిగా వేళతో ప్రెస్ చేస్తూ ముద్దని బాగా మెత్తగా కలపండి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకున్నట్లయితే మనం స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేస్తున్నప్పుడు చుట్టూ క్రాక్స్ అనేవి ఏమీ రాకుండా కరెక్ట్ షేప్లోకి వస్తాయండి. పిండిని ఈ విధంగా రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకుని వేళ్ళకి ఆయిల్ని అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా పిండి ముద్దని తీసుకుని మనకి కావాల్సిన షేపులో స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవటమే. రౌండ్గా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పొడవుగా సిలిండర్ షేప్లో అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. వేళ్ళకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని అలా చేసుకుని స్నాక్స్ అనేవి ప్రిపేర్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రస్కులు పౌడర్లోకి దీనిని డిప్ చేయండి. ఈ విధంగా పౌడర్ అంతా కూడా పిండి ముద్దకి అంటుకునేలా మొత్తం అంతా కోట్ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. రస్కుల పౌడర్కి బదులుగా బ్రెడ్ పౌడర్ అయినా కూడా ఇదే విధంగా చేసుకుని అంటించుకున్నట్లయితే కరెక్ట్గా అంటుకుంటుందండి. ఈ విధంగా అన్నీ కూడా చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఇదే విధంగా మొత్తం కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా ఒకే షేప్లోకి సిలిండర్ షేప్లోకి చేసుకుని అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. మొత్తం అన్నీ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకుని మనం చేసి పెట్టుకున్న స్నాక్స్ని ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే కూడా గరిటెతో కలపకుండా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత వెనుక వైపుకు టర్న్ చేసి ఫ్రై చేయండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా రెండో వైపుకి టర్న్ చేసుకుని ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో మొత్తం అన్నీ కూడా ఈవెన్గా డీప్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించినట్లయితే లోపల వరకు కూడా కరెక్ట్గా ఉడుకుతాయండి. ఈ విధంగా ఉడికించి క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా సెకండ్ బ్యాచెస్గా బ్యాచ్ వైజ్గా వేసుకుని మొత్తం అన్నీ కూడా డీప్ ఫ్రై చేయండి.
సింపుల్గా టేస్టీగా పదే పది నిమిషాల్లో ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చిన్నపిల్లలకే కాదు పెద్దవారికి కూడా ఈ స్నాక్స్ అనేవి టీ టైంలో చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఒక్క కప్పు అటుకులు ఒక్క బంగాళదుంపతో మనం ఈజీగా ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి పొటాటో అటుకులు స్నాక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ప్లేట్లోకి వేసుకున్నాం కదా, వీటిని డైరెక్ట్గా కూడా అలాగే సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే గ్రీన్ చిల్లీ టొమాటో సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా టొమాటో కచప్తో అయితే చిన్నపిల్లలకి చాలా చాలా నచ్చుతాయి. ఈ విధంగా సర్వ్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.